Writing simple emails and messages. ఒక మంచి ఈమెయిల్ మన నమ్మకాన్ని పెంచుతుంది. ఈ వీడియోలో క్లియర్గా, ప్రొఫెషనల్గా ఈమెయిల్స్ రాయడం, వాట్సాప్ సోషల్ మీడియా మెసేజ్లు వ్యాపార అవసరాలకు సరిపోయేలా ఎలా రాయాలో ప్రాక్టికల్గా నేర్చుకుంటారు.
Hello all, welcome to Pragna Virtual Training Academy and I am your Raji. ఈరోజు ఒక కొత్త కాంటెంట్తో మీ ముందుకు వచ్చాను. కాంటెంట్ కొత్తదే కావచ్చు, కానీ ముందు వీడియోలో మీరు ఏదైతే చూసారో ఆ వీడియోస్ యొక్క ప్రాముఖ్యత ఈ వీడియోలో ఎక్కువగా కనిపిస్తుంది. ప్రాముఖ్యత అంటే ఇంపార్టెన్స్. మీరు ఎక్కడ విన్నా ఏ భాష వినిపిస్తుంది? మొబైల్ ఫోన్ ఓపెన్ చేస్తే ఏ భాష కనిపిస్తుంది? ఆన్లైన్ పేమెంట్కి వెళ్తే ఏ భాష కనిపిస్తుంది? The one and only answer English. మరి అలాంటి ఇంగ్లీష్ని వాడుక భాషలో నేర్చుకున్నారు, లిజనింగ్ స్కిల్స్లో నేర్చుకున్నారు, అలాగే ఒక కస్టమర్తో ఎలా మాట్లాడాలో నేర్చుకున్నారు. వీటన్నిటిని మీరు మీ బిజినెస్ ఇంగ్లీష్లో ఇంక్లూడ్ చేయాలి. అసలు ఈ బిజినెస్ ఇంగ్లీష్ అంటే ఏంటి? ఎందుకు మాకు ఈ బిజినెస్ ఇంగ్లీష్? ముందు ఇంగ్లీష్ యొక్క అవసరాన్ని తెలుసుకుందాం. ఇంగ్లీష్ అనేది ఈ గ్లోయింగ్ అంటే గ్రోయింగ్ అనట్లేదు నేను ఇక్కడ, గ్లోయింగ్ వరల్డ్ అంటున్నాను. ఎందుకంటే ప్రపంచం ఎక్కడ చూసినా తలతలా మెరుస్తుంది. ఎలాంటి మెరుపుతో? ప్రతి మనిషి యొక్క కాంపిటేటివ్ స్పిరిట్తో. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, ఉద్యోగస్తులైనా, వ్యాపారస్తులైనా, చదువుకునే పిల్లలైనా, గృహిణులైనా, ఎవరైనా సరే ఈ రోజుల్లో టెక్నాలజీ కోసం ముందు ముందుకు ప్రాకులాడుతున్నారు. అలాంటి టెక్నాలజీ యొక్క లాంగ్వేజ్ is English. అలాంటి ఇంగ్లీష్ని మీ యొక్క బిజినెస్లో ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మీకు ఎలాంటి లాభాలు ఉంటాయి? మొట్టమొదటిగా ఇంగ్లీష్ అనేది మీ కమ్యూనికేషన్ని ఇంప్రూవ్ చేస్తుంది. కమ్యూనికేషన్ అంటే ఇంగ్లీష్లో మాట్లాడటమే కాదండి, నెట్వర్కింగ్ అనొచ్చు. అంటే మీకు వచ్చిన భాష ద్వారా మీ ఊర్లో మీ పక్కింట్లో ఉన్న వాళ్ళతో మాత్రమే కాకుండా పక్క ఊర్లో ఉన్నవాళ్ళు, పక్క రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు, పొరుగు దేశాల్లో ఉన్న వాళ్ళతో కూడా మీరు మాట్లాడగలుగుతున్నారు ఒక సాధారణ వ్యక్తిగా. అదే మీరు ఒక సాధారణ మహిళగా కాకుండా ఒక బిజినెస్ ఉమెన్గా ఆలోచిస్తే మీరు స్టార్ట్ చేసిన ఈ బిజినెస్ ఇక్కడే మీ ఊర్లోనే మీతో పాటే ఆగిపోకూడదు. ఈ వ్యాపారం ప్రతి ఊరికి, ప్రతి దేశానికి కూడా వ్యాపించాలి అంటే మీకు కావాల్సింది నెట్వర్క్. నెట్వర్క్ అంటే ప్రతి మనిషితోనూ కమ్యూనికేషన్. ఈ కమ్యూనికేషన్ ఎలా జరుగుతుంది? సో ఒక ఎంపవర్డ్ మహిళగా మారబోయే మీకు ఈ బిజినెస్ ఇంగ్లీష్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే, ఇప్పుడు డిస్కస్ చేసుకున్నట్టుగా ఎఫెక్టివ్ కమ్యూనికేషన్. మీరు ఎంత నెట్వర్క్ కనుక మెయింటైన్ చేయగలిగితే మీ వ్యాపారాన్ని అంతగా విస్తరించవచ్చు. తదుపరి పాయింట్ ఏంటంటే, ఒకసారి మీరు విస్తరణకి వెళ్తే, అంటే విస్తరణ అంటే వ్యాపించడం. మీ బిజినెస్ ఎక్స్పాన్షన్కి వెళ్ళారు, మీరు ఒక శారీ బిజినెస్ చేస్తున్నారు. మీ ఊర్లో మీరు తయారు చేసిన శారీస్ని మీరు మాత్రమే అమ్మకుండా వేరే జిల్లాల వాళ్ళు, వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా అలాంటి ప్రోడక్ట్ని కనుక తయారు చేస్తూ ఉంటే దాని గురించి మీరు ఎంక్వైరీ చేయాలి అనుకున్నారు. అంటే తెలుగులో చెప్పాలంటే వాటి గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నారు. అలాంటప్పుడు కూడా మీరు మాట్లాడే ఇంగ్లీష్ మీకు ఎంతగానో దోహదపడుతుంది. మరి ఇలాంటి ఈ బిజినెస్ ఇంగ్లీష్లో కమ్యూనికేషన్కి కానీ, గ్లోబల్ రీచ్కి కానీ, ఎంక్వైరీస్కి కానీ ప్రతిసారి మీ మాటలు మాటలు మాత్రమే పనికిరాదంటే ఇంగ్లీష్లో మాట్లాడితే మాత్రమే సరిపోదు, మీరు రాతపూర్వకమైన మెసేజెస్ ద్వారా కూడా వెళ్ళాలి. అంటే సింపుల్గా చెప్పాలంటే యాజ్ అ బిజినెస్ ఉమెన్గా మీరు వాట్సాప్లో కానీ, ఈమెయిల్స్ ద్వారా కానీ మీ యొక్క ఎంక్వైరీస్ కానీ, మీ ప్రోడక్ట్ యొక్క డిస్క్రిప్షన్ని కానీ కస్టమర్స్కి రీచ్ అయ్యే నాలెడ్జ్ మీకు ఉండాలి. దాన్ని సింపుల్గా బిజినెస్ ఇంగ్లీష్ అంటారు. మీరు ఈరోజు వీడియోలో ప్రొఫెషనల్గా ఎలాంటి బిజినెస్ మెసేజెస్ని డ్రాఫ్ట్ చేయాలి, వాట్సాప్లో ఎలా మెసేజ్ పంపాలి, ఎలాంటి ఈమెయిల్ని సెండ్ చేయాలో నేర్చుకుంటారు. కాంటెంట్లోకి వెళ్లే ముందు మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్. మనం మాట్లాడే మాటల్లో ప్రొఫెషనల్ లాంగ్వేజ్ అంటాము. అసలు ప్రొఫెషనల్ లాంగ్వేజ్ అంటే ఏంటి? లాంగ్వేజ్లో ఫార్మల్, ఇన్ఫార్మల్ అని మనం వేసుకునే బట్టల మాదిరిగానే రెండు కేటగిరీస్ ఉంటాయి. ఎలా అంటే ఫార్మల్ లాంగ్వేజ్ ఎప్పుడు రెస్పెక్టబుల్గా ఉండాలి, ఇన్ఫార్మల్ లాంగ్వేజ్లో జనరల్గా ఉంటుంది. ఉదాహరణకి మీరు వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టేటప్పుడు హాయ్, ఏరా, ఎలా ఉన్నావు, ఎప్పుడు వస్తావు, వాట్సాప్ అనే సరదా అయిన ఫ్రేజెస్తో మెసేజెస్ చేస్తారు. అదే ఫార్మల్ లాంగ్వేజ్ అంటే ప్రొఫెషనల్ లాంగ్వేజ్లో hello, dear sir, dear ma'am, good morning ఇలాంటి ఫ్రేజెస్తో మీ కమ్యూనికేషన్ ఉండాలి. మొదటగా ప్రొఫెషనల్ ఈమెయిల్ ఎందుకు రాయాల్సి వస్తుంది? ఈమెయిల్ అనేది ఏంటంటే ఒక ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్. అది మీరు నేరుగా ఒక వ్యక్తితో మాట్లాడినట్టే. అలాంటి ఈమెయిల్ని ఇన్ఫార్మల్ లాంగ్వేజ్లో ఎట్టి పరిస్థితుల్లో రాయకూడదు. మరి ఎలా బిగిన్ చేయాలి? బిగిన్ చేసేటప్పుడు hello sir, dear ma'am or dear sir అనే పదాలతోనే ప్రారంభించాలి. ఇది మొదటి టిప్. తదుపరి బాడీ ఆఫ్ the mail అంటే మీరు ఈమెయిల్ రాయటం ప్రారంభించినప్పుడు స్టార్టింగ్లో హలో అని కానీ, డియర్ సార్ అని కానీ, మేడం అని కానీ అడ్రస్ చేశారు. నెక్స్ట్ బాడీలోకి వచ్చినప్పుడు అంటే విషయాన్ని అక్కడ మెన్షన్ చేయాలి. ఉదాహరణకి మీకు ఒక వ్యక్తి కర్ణాటక నుంచి ఒక ఎంక్వైరీ మెసేజ్ పంపారు. ఎందుకంటే మీరు ఆన్లైన్లో శారీ బిజినెస్ చేస్తున్నారు, పట్టు చీరల బిజినెస్ చేస్తున్నారు. కర్ణాటక నుంచి ఒక వ్యక్తికి ఏమైనా ఎంక్వైరీ పంపారు అంటే, మీ ఆన్లైన్ స్టోర్లో కాంచీవరం పట్టు చీరలు దొరుకుతాయా, అని ఒక ఎంక్వైరీ పంపించారు. దానికి మీరు ఎలాంటి రిప్లై ఇస్తున్నారు అనేది ఈ ఈమెయిల్ రైటింగ్ ద్వారా చూద్దాం. దీనికి మీరు ఇంగ్లీష్లో ఏ విధంగా రిప్లై ఇవ్వాలి అంటే, thank you sir for your enquiry. We are happy to assist you and inform you that in our online stores we have seven different colours of Kanjeevaram sarees. దీని అర్థం తెలుగులో, మీ ఎంక్వైరీకి ధన్యవాదములు. మా యొక్క ఆన్లైన్ స్టోర్లో ఏడు రకాలైనటువంటి కాంజీవరం శారీస్ అవైలబుల్గా ఉన్నాయి అని అర్థం. ఇప్పుడు మరొక ఉదాహరణ. మీరు ఏదైనా ఒక ప్రోడక్ట్ గురించి ఎంక్వైరీ చేయాలి అంటే తెలుసుకోవాలి అనుకుంటున్నారు. అలాంటప్పుడు నేరుగా మీరు ఆ యొక్క కంపెనీకి ఫోన్ చేయకుండా, వాట్సాప్ మెసేజ్ కాకుండా ఈమెయిల్ ద్వారా అప్రోచ్ అవ్వాలి అనుకున్నారు. అలాంటప్పుడు అలాంటి ఎంక్వైరీ మెయిల్ని ఏ విధంగా డ్రాఫ్ట్ చేస్తారో చూద్దాం. Hello sir, I have visited your website. I'm interested to purchase hundred silk sarees from your online stores. Could you provide me few more details? అంటే దీని అర్థం తెలుగులో, మీ ఆన్లైన్ షాపింగ్ స్టోర్ని విజిట్ చేశాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను ఒక్కసారిగా వంద సిల్క్ శారీస్ని మీ నుండి ఆర్డర్ చేయాలి అనుకుంటున్నాను. దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ మీ దగ్గర నుంచి నేను కోరుకుంటున్నాను అని అర్థం. చూసారు కదండి, ఈ పైన చూపించిన రెండు ఎగ్జాంపుల్స్ కూడా ఒక ఈమెయిల్ని ఎలా డ్రాఫ్ట్ చేయాలో, ఒక ఎంక్వైరీ అయినా ఒక రిప్లై అయినా తెలుసుకున్నారు. ఇప్పుడు క్లోజర్. క్లోజర్ అంటే ముగింపు. ఈమెయిల్ని ఎలా ముగించాలి? ఏదో మనం సాధారణంగా మాట్లాడుకున్నట్టు bye bye, see you, thank you, okay అని పెట్టకుండా ప్రొఫెషనల్గా రిప్లై ఇవ్వాలి. ముఖ్యంగా ప్రొఫెషనల్గా క్లోజ్ చేయాలి అంటే మర్యాదపూర్వకంగా ముగించాలి. అది ఎలాగో చూద్దాం. క్లోజింగ్లో ఉపయోగించాల్సిన ఫ్రేజెస్ అంటే కొన్ని పదాలు చూద్దాం. Sincerely, best regards, thank you for your time లేదా looking forward for your response. అంటే ఈ ప్రొఫెషనల్ ఫ్రేజెస్ అన్నీ కూడా ఎండింగ్ అంటే ఒక thank you చెప్పినట్టుగా, మీ టైం మాకు ఇచ్చినందుకు thank you చెప్తున్నట్టు, లేదా మీ రెస్పాన్స్ కోసం ఎదురు చూస్తున్నట్టు, లేదంటే ఆల్ the best చెప్పినట్టు మీనింగ్ వచ్చేటట్టుగా కన్వే చేసేటట్టుగా ఉండేదే ఈ ప్రొఫెషనల్ ఈమెయిల్ క్లోజర్ అంటే. మీరందరూ కూడా మీ బిజినెస్ ఇంగ్లీష్ని మాటల ద్వారా ఎలా అయితే ఇంప్రూవ్ చేసుకున్నారో రిటన్ ఏరియాస్లో కూడా ఇదే మాదిరిగా, అంటే ఇప్పటి వరకు మీరు ఏదైతే నేర్చుకున్నారో beginning, body of the mail and closure, ఈ మూడు తెలుసుకుని ఒక ప్రొఫెషనల్ బిజినెస్ మెయిల్ని డ్రాఫ్ట్ చేయగలిగితే మీ యొక్క ఫ్యూచర్, మీ బిజినెస్, మీ ఫ్యూచర్ ఇంటర్నేషనల్గా బ్రాండింగ్ అవుతుంది. సో The next content అంటే తదుపరి కంటెంట్ ఏంటంటే, ఇప్పటి వరకు మీరు ఈమెయిల్ రైటింగ్ బిజినెస్లో ఎలాగనేది తెలుసుకున్నారు. ఇప్పుడు ఇదే కనుక బిజినెస్ ఇంగ్లీష్ అంటే మళ్ళీ మీరు ఆన్లైన్ వ్యాపారం చేయండి లేదా ఆఫ్లైన్ వ్యాపారం చేయండి, మీ కస్టమర్స్కి మీకు మధ్య ఉండే కమ్యూనికేషన్ ఛానల్ మీ ఫోన్ నెంబర్. అంటే మీ ఫోన్ నెంబర్తో మీరు టెక్స్ట్ మెసేజెస్ అయినా చేయొచ్చు, వాట్సాప్ మెసేజ్ అయినా చేయొచ్చు. కానీ మీ అందరికీ తెలిసింది ఏంటంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి చేతిలో ఒక స్మార్ట్ ఫోన్, అలాగే ఆ స్మార్ట్ ఫోన్లో వాట్సాప్. ఏ విషయాన్నైనా ఈజీగా కమ్యూనికేట్ చేస్తాం. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్, రిలేటివ్స్ రిలేటివ్స్ లేదా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇలా కాకుండా కస్టమర్కి అలాగే ఒక బిజినెస్ మ్యాన్కి ఉండే కమ్యూనికేషన్ బిజినెస్ కమ్యూనికేషన్ ఎప్పుడు కూడా. మరి అలాంటి బిజినెస్ కమ్యూనికేషన్లో వాట్సాప్ చాలా ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. అది ఎలాగో చూద్దాం. ఒక కస్టమర్గా మీరు ఒక ప్రోడక్ట్ని కొనుక్కున్నప్పుడు ఆ ఖచ్చితంగా ఆ షాప్ కీపర్ మీ నంబర్ కాంటాక్ట్ తీసుకుంటారు. ఆ కాంటాక్ట్ ద్వారా మీ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ని, ఫీడ్బ్యాక్ని తెలుసుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో ఒక బిజినెస్ మహిళగా అంటే ఒక ఎంపవర్డ్ women గా మీరు మీ బిజినెస్లో గ్రో అయ్యేటప్పుడు మీ కస్టమర్స్ ఒక క్వెరీస్ని కానీ, వాళ్ళకు వచ్చే క్వశ్చన్స్ని కానీ, డౌట్స్ని కానీ క్లారిఫై చేయడంలో ముందుండాలి. అంటే మీరు వాళ్ళకి మధ్యన ఉన్న నెట్వర్క్, ఈ నెట్వర్క్ ఛానలే వాట్సాప్. ఈ వాట్సాప్లో మీరు పెట్టే ప్రతి మెసేజ్ కూడా మీ కస్టమర్ యొక్క ట్రస్ట్ని బిల్డ్ చేస్తుంది. అంటే మీ మధ్య మీ మీద ఉన్న నమ్మకాన్ని పెంచే ఒక మాధ్యమం ఈ వాట్సాప్ మెసేజెస్. మరి అలాంటి వాట్సాప్ మెసేజెస్ని కస్టమర్స్ యొక్క హ్యాపీనెస్ కోసం, ట్రస్ట్ కోసం ఎలా పెట్టాలనేది ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే వాట్సాప్ మెసేజెస్ కానీ updates కానీ మీకు మీ కస్టమర్కి మధ్యన ఉన్న రిలేషన్ని స్ట్రాంగ్ చేస్తాయి. అలాగే మీ కస్టమర్కి మీ వ్యాపారం మీద అంటే మీ బిజినెస్, మీ ప్రోడక్ట్స్ మీద మరింత నమ్మకాన్ని పెంచుతాయి. అవేంటో చూద్దాం. ఇప్పుడు నేను మీకు చెప్పబోయే కొన్ని వాట్సాప్ ఫ్రేజెస్ అంటే ఇంగ్లీష్ పదాలన్నీ కూడా మీ కస్టమర్తో మీరు ఇంట్రడక్షన్గా కానీ గ్రీటింగ్స్గా కానీ ఉపయోగపడతాయి. మొదటిది, hello Mister Raju, welcome to our online shopping store. Hello, thanks for reaching out. ఈ రెండు మెసేజెస్లో మీరు మీ కస్టమర్ని చాలా మర్యాదపూర్వకంగా ఆహ్వానించినట్టు. అది ఆన్లైన్ బిజినెస్ అయినా కావచ్చు, ఆఫ్లైన్ బిజినెస్ అయినా కావచ్చు. Next message, greetings to you, we are so excited to reach you. లేదా hello, we are here to help you out for any question. లేదా welcome to our product, we are here to assist you. ఇలాంటి మెసేజెస్ని మీరు మీ కస్టమర్తో రిప్లై ఇవ్వడం ద్వారా మొట్టమొదటిగానే కస్టమర్కి మీ యొక్క ప్రోడక్ట్ పట్ల, మీ బిజినెస్ పట్ల మంచి ఇంపాక్ట్ అంటే ఒక మంచి అభిప్రాయాన్ని మీరు పొందగలుగుతారు. ఇప్పుడు మీ కస్టమర్ మీకు కొన్ని క్వశ్చన్స్తో అంటే ఏదైనా డౌట్స్తో మీకు కొన్ని మెసేజెస్ చేసినప్పుడు నేరుగా సమాధానం చెప్పకుండా అవును కాదు అనే మాట కాకుండా సరళమైన సంభాషణ అంటే పొలైట్ లాంగ్వేజ్, మీ కస్టమర్ మరొకసారి మీతో మాట్లాడటానికి ఇంట్రెస్ట్ చూపించేలాంటి లాంగ్వేజ్. ఎలాంటి కస్టమర్ ఎంక్వైరీకైనా రిప్లై ఇచ్చేటప్పుడు మొదటగా మీరు చెప్పాల్సింది thank you for your enquiry or thank you for your message, we will be responding to you within a time frame. అంటే ఫస్ట్గా మీరు మీ కస్టమర్కి thank you చెప్తున్నారు ఇలాంటి ఎంక్వైరీతో వచ్చినందుకు. మీ ఎంక్వైరీకి సరైన ఆన్సర్ అంటే సరైన రెస్పాన్స్ని కొద్ది సమయంలో మీకు రీచ్ అవుతాము అని చెప్పడం. ఇదే విధంగా మరొక రెస్పాన్స్ అంటే మీ కస్టమర్ ఏదైనా ఎంక్వైరీ పెట్టినప్పుడు sure I will be responding to you soon, thank you. మరొక response please let me check on for that, thank you so much for your query, I'm so happy to answer for any kind of question you have. అంటే మీ కస్టమర్ మీకు రేస్ చేసిన క్వెరీకి మీరు చాలా సంతోషిస్తున్నారు, అలాగే మీకు మా ప్రోడక్ట్ పట్ల ఏ విధమైన క్వశ్చన్ ఉన్నా సరే దానికి ఆన్సర్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము అని చెప్పడం. ఇలాంటి కమ్యూనికేషన్ ద్వారా ఏమవుతుంది అంటే మీ ప్రోడక్ట్ కొనుగోలు చేయడానికి వచ్చిన ప్రతి కస్టమర్ కూడా హ్యాపీగా ట్రస్ట్గా ఉండి మీ ప్రోడక్ట్ని తను కొనడమే కాకుండా వేరే వాళ్ళకి కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ తద్వారా మీ బిజినెస్ని ఎక్స్పాన్షన్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడతారు. ఇప్పుడు వాట్సాప్లో ఒక బిజినెస్ ఎంక్వైరీకి రిప్లైగా మీ యొక్క updates ని, ఫాలో అప్స్ని ఏ విధమైన ఫ్రేజెస్ అంటే ఏ విధమైన పదాలతో మీరు మెసేజ్కి రిప్లై ఇవ్వచ్చో చూద్దాం. We are working on it and will keep you updated. ఇంకొకటి, I will keep you in the loop, I just wanted to follow up. అంటే మీరు అడిగిన ఇన్ఫర్మేషన్ని తదుపరి తదుపరి మీకు అందచేయబోతున్నాను అనే ఒక ఇన్ఫర్మేషన్. నెక్స్ట్, మీ బిజినెస్లో అతి ముఖ్యమైన పాత్ర ఏంటంటే మీ దగ్గర వచ్చి మీ ప్రోడక్ట్స్ని కొనుక్కున్న కస్టమర్సే కాకుండా మీరు వేరొక కస్టమర్ని కూడా అట్రాక్ట్ చేసుకోవాలి. అంటే ఎ పాయింట్ ఆఫ్ మార్కెటింగ్. విస్తీర్ణం చేస్తున్నారు మీ వ్యాపారాన్ని ఏ విధంగా ఆన్లైన్లో అంటే మీరు మీ కస్టమర్కి రిప్లై ఇచ్చేటప్పుడు లేదా అదర్ కస్టమర్స్కి మీ వెబ్సైట్ ద్వారా అంటే మీ కంపెనీ ద్వారా ఒక మెసేజ్ని పంపించేటప్పుడు మీ ఆఫర్స్ని కానీ డీల్స్ని కానీ తెలియచేయడానికి కొన్ని ఫ్రేజెస్ని యూజ్ చేసి వాట్సాప్లో మీరు మెసేజ్ని పంపించాలి. అవి ఏ విధంగా ఉంటాయో చూద్దాం. మీరు ఏదైనా మీ ప్రోడక్ట్ని లేదా మీ ప్రోడక్ట్ మీద కొంచెం డిస్కౌంట్ని అంటే ధర తగ్గించి ఎక్కువ మంది కస్టమర్స్కి రీచ్ అయ్యేలా చేయాలి అనుకుంటే మీరు పెట్టాల్సిన ఒక మెసేజ్ అంటే మీరు డ్రాఫ్ట్ చేయాల్సిన ఒక వాట్సాప్ మెసేజ్ ఏంటంటే we are offering a discount for a limited period. అలాగే Check out our website for more details అంటే మీ ప్రోడక్ట్ గురించి మరింత ఇన్ఫర్మేషన్ వెబ్సైట్లో ఉంది అని సింపుల్గా, లాజికల్గా కస్టమర్ని మీ వెబ్సైట్ ఓపెన్ చేసి మీ డీటెయిల్స్ చూసేలాగా చేయటం. అలాగే మీరు మీ కస్టమర్స్కి ఒక చిన్న ఇన్విటేషన్ లాగా ఒక మెసేజ్ ఇవ్వాలి అంటే, "Please visit our stores and experience." ఇంకా సూపర్ ఎగ్జైటింగ్గా చేయాలి అంటే కనుక మీ కస్టమర్కి మీరు ఒక ఒక మెసేజ్ని డ్రాఫ్ట్ చేయొచ్చు. Ready to be excited? Then click on the link. మీ వ్యాపారానికి సంబంధించిన, మీ వెబ్సైట్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ని మీరు ఒక ఛానల్ క్రియేట్ చేసి ఆ ఛానల్లో ఇలాంటి updates ని పోస్ట్ చేస్తూ కనుక ఉంటే మీ బిజినెస్ని ఇంప్రూవ్ చేసుకోవడంతో పాటు మీరు మీ కస్టమర్స్కి ఉన్న నెట్వర్కింగ్ ఛానల్ని కూడా ఇంగ్లీష్ ద్వారా ఇంప్రూవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు.
Is it okay to start a business email with "Hi"? ఒక బిజినెస్ ఈమెయిల్ని హాయ్తో స్టార్ట్ చేయవచ్చా?
No, hi is too informal for business emails. It's better to use "Dear Sir or Madam" or "Hello" to maintain a professional tone. కాదు, హాయ్ అనేది వ్యాపార ఈమెయిల్లకు చాలా అనధికారం. ప్రొఫెషనల్ టోన్ను కొనసాగించడానికి డియర్ సార్ ఆర్ మేడమ్ లేదా హలో ఉపయోగించడం మంచిది.
How can I professionally enquire about a product in an email? ఒక ఈమెయిల్లో ఒక ఉత్పత్తి గురించి నేను వృత్తిపరంగా ఎలా అడగగలను?
You can write, "I am interested in purchasing your product. Could you please provide more details?" This way your request sounds polite and professional. మీరు ఇలా వ్రాయవచ్చు: మీ ఉత్పత్తి కొనడానికి నాకు ఆసక్తి ఉంది. దయచేసి మరిన్ని వివరాలు అందించగలరా? ఈ విధంగా మీ అభ్యర్థన మర్యాదగా మరియు ప్రొఫెషనల్గా అడగవచ్చు.
What is the best way to close a professional email? ఒక ప్రొఫెషనల్ ఈమెయిల్ను క్లోజ్ చేయడానికి ఉత్తమ మార్గం ఏమిటి?
You should use polite closing phrase like "Best regards" or "Sincerely" and then follow it with your full name. This gives the email a proper formal ending. మీరు శుభాకాంక్షలు లేదా భవదీయులు వంటి మర్యాదపూర్వక ముగింపు పదాల్ని ఉపయోగించాలి మరియు దానిని మీ పూర్తి పేరుతో అనుసరించాలి. ఇది ఈమెయిల్కు సరైన అధికారిక ముగింపును ఇస్తుంది.
Can WhatsApp messages for business be short or do they still need to be formal?
వ్యాపారానికి సంబంధించిన వాట్సాప్ సందేశాలు చిన్నవిగా ఉండవచ్చా లేదా అవి ఇంకా అధికారికంగా ఉండాల్సిన అవసరం ఉందా?
They can be brief, but they should still be polite. For example, instead of saying "Order ready, pick up," you can write, "Dear customer, your order is now ready for pickup. Kindly collect it at your convenience." అవి క్లుప్తంగా ఉండవచ్చు, కానీ అవి మర్యాదగా ఉండాలి. ఉదాహరణకు, ఆర్డర్ సిద్ధంగా ఉంది, తీసుకోండి అని చెప్పే బదులు మీరు ఇలా వ్రాయవచ్చు: ప్రియమైన కస్టమర్, మీ ఆర్డర్ ఇప్పుడు పికప్కు సిద్ధంగా ఉంది. దయచేసి మీకు అనుకూలమైన సమయంలో దాన్ని తీసుకోండి.
What should I keep in mind when posting business messages on social media? Social మీడియాలో వ్యాపార సందేశాలను పోస్ట్ చేసేటప్పుడు నేనేమి గుర్తుంచుకోవాలి?
The message should be polite and clear. Avoid using complicated language. For instance, you can write, "Special discount this week on all items. Don't miss it." It's short, clear and professional. సందేశం మర్యాదగా మరియు స్పష్టంగా ఉండాలి. సంక్లిష్టమైన భాషను ఉపయోగించడం మంచిది కాదు. ఉదాహరణకు, మీరు ఇలా వ్రాయవచ్చు: ఈ వారం అన్ని వస్తువులపై ప్రత్యేక తగ్గింపు ఉంది. దాన్ని మిస్ చేసుకోకండి. ఇది క్లుప్తంగా, స్పష్టంగా మరియు ప్రొఫెషనల్గా ఉంది.
ఇప్పుడు మనం నేర్చుకున్న టాపిక్పై కొన్ని ప్రశ్నలను చూద్దాం.